ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారో వచనాన్ని చదువుకుందాం. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. ప్రియులారా, ప్రతి విషయము అనే పదము చాలా అర్థాన్నిస్తుంది. జీవితములో మనకు కలిగే ప్రతి ఆనందానికి లేక మనలను సంతోషభరితులనుగా చేసే ప్రతి విషయాన్ని బట్టి మనము దేవునికిని లేక అట్టి సంతోషానికి కారణమైన మనుష్యులకును కృతజ్ఞతలు చెల్లించాలి. దేవుడు నీకే మేలు చేశాడు అని ఎవరైనా మిమ్మల్ని అడిగినప్పుడు మేలు పొందిన వారైతే ఆ మేలును గురించి చెప్తారు. అయితే మేలు పొందని వారైతే దేవుడు నాకే మేలు చేయలేదు అని చెప్తారు. కానీ మనం అలాగూ చెప్పకూడదు. దేవుడు ఏ మేలు చేయకపోవటం అనేది మన జీవితంలో వాస్తవం కానే కాదు. ఈ విషయాన్ని వివరించడం కొరకు ఒక ఉదాహరణను నేను మీతో చెప్పాలని ఆశిస్తున్నాను. ప్రెసిడెంట్ జేమ్స్ మేడిసన్ తన వృద్ధాప్యంలో అనేక రోగాలతో బాధపడుతూ వివిధ రకాలైన మందులను వాడేవాడు. ఒకసారి దూరదేశంలో ఉండే ఆయన మిత్రుడు తాను స్వయంగా చెట్ల మూలికలతో తయారు చేసిన మాత్రలను ఆయనకు పంపుతూ వాటి వల్ల ఏమైనా ఉపశమనం కలిగిందో లేదో తెలపమని కోరాడు. దానికి జవాబుగా ఎంతో ఇంపైన దయగల జాగ్రత్తగా పదాలు వాడిన ఉత్తరం మేడిసన్ తన మిత్రునికి రాశాడు. ఆ ఉత్తరంలో ఇలా ఉంది: ప్రియమిత్రమా, నీవు పంపిన మాత్రలకై అనేక వందనాలు. నేను వాటన్నిటినీ వాడాను. వాటి వల్ల నా ఆరోగ్యం మెరుగైందని చెప్పలేకపోయినా వాటిని వాడకపోయి ఉన్నట్లయితే నా ఆరోగ్యం ఇంకా దిగజారిపోయి ఉండే అవకాశం ఉందని మాత్రం తప్పక చెప్పగలను అని రాశాడు. ప్రియులరా, ప్రతి క్రైస్తవునికి ఇటువంటి ఆలోచన విధానము ఉండాలి. దేవుడు నాకే మేలు చేయలేదు అని చెప్పే కన్నా నేను దేవుణ్ణి నమ్ముకొనకపోయి ఉంటే నా పరిస్థితి ఇంకా దిగజారిపోయి ఉండేది అని మనం భావించాలి. అలాగే మీకు పరిచయమైన స్నేహితుల విషయంలో మీరు వారికి కృతజ్ఞతలు చెప్పవచ్చు. ఎలాగంటే, మీరు నా జీవితంలోనికి రాకపోయి ఉంటే నా పరిస్థితి ఎంతో దిగజారిపోయి ఉండేది, మీరు రావటం వల్ల ఇలాగైనా ఉండగలిగాను అని చెప్పి దేవుడు మనకిచ్చిన స్నేహితులను బంధువులను బట్టి మనము కృతజ్ఞతలు చెల్లించవచ్చును. ప్రియులారా, ఈ లోకంలో మనం ఏమి పోగొట్టుకున్నా ఎప్పటికీ మరికొంత మిగిలే ఉంటది. నిరీక్షణకు ఆస్పదం లేని పరిస్థితుల్లో కూడా మనం ఇంకా ఎక్కువ నష్టపోలేదు అనే ఆలోచన కలిగినప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి మనము తప్పక దేవునికి కృతజ్ఞతలు చెల్లించగలం. ప్రియులారా, ఈ ప్రెసిడెంట్ వలె కీర్తనాకారుడు కూడా నూట ఇరవై నాలుగవ కీర్తనలో దేవుడు మనకు తోడై ఉండకపోతే ఈ లోకపు మనుష్యులు మనలను ప్రాణముతోనే మింగివేసి యుందురు అంటున్నాడు. అలాగే దేవుడు కాపాడకపోతే జలములు మన ప్రాణముల మీదుగా పొర్లి పారియుండును అని ప్రభువును కీర్తిస్తున్నాడు. నిజమే కదా, దేవుడు నమ్ముకున్నాము గనక మనుషులు మనకు విరోధముగా లేచినా, మనుషులు మాయోపాయములతో చెడ్డ కండ్లతో మనలను చూచినా మనము నిలిచి ఉన్నాం, మనము క్షేమంగా ఉన్నాం, మన కుటుంబాలు క్షేమంగా ఉన్నాయి. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, మీకున్న పరిస్థితులను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మనము మరింతగా నష్టపోనందుకై కృతజ్ఞతలు చెప్పండి. మనము మరింతగా రోగగ్రస్తులం కానందుకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అలాగు చెల్లించుట యేసుక్రీస్తునందు మన విషయములో దేవుని చిత్తము. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము నిన్ను అంగీకరించుట ద్వారా ఇలాగైనా ఉండగలిగాం. మేము నిన్ను అంగీకరించకపోతే మా పరిస్థితులు ఇంకా దిగజారిపోయి ఉండేవన్న విషయాన్ని మీరు మాకు ఈ వర్తమానం ద్వారా తెలియచేశారు. మా జీవితంలో మీరు అనుగ్రహించిన రక్షణను బట్టి ప్రతి ఒక్కరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నిన్ను ఘనపరిచే భాగ్యం అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.